విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, పుస్తకాలతో మీ స్నేహం ఎప్పుడు మొదలైందో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. పుస్తకాల్లోని రంగురంగుల బొమ్మల్ని అలా ఆశ్చర్యంగా కళ్ళు విప్పార్చి చూసుంటాం మనంతా. రెపరెపలాడే కాగితాల చప్పుడు మనకి అద్భుత సంగీతంలా తప్పక వినిపించుంటుంది. చందమామ, పిల్లల రామాయణ భారతాలు, కార్టూన్ పుస్తకాలు, ఇలా పుస్తక ప్రపంచంలోకి మన తొలి అడుగులు పడుంటాయి. పుస్తకాల రుచి ఏమిటో మీకు తెలిసిపోయాక పుస్తకాల్ని ఆస్వాదించడం మీ జీవితంలో మరెన్నటికీ మర్చిపోలేరు. సరే, రాబోయే కార్యక్రమాన్ని చూశాక మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. సకులు, ఈ రోజు మరి మనతో పాటు శ్రీతేజ ఉంది. తను ఏ కొత్త వెరైటీ చేసి చూపించబోతుందో అడిగి తెలుసుకుందాం. హాయ్ శ్రీతేజ.
హలో.
ఈవేళ మా సకులందరికీ ఏ ఐటమ్ చేసి చూపించబోతుంది?
Idli cutlets.
Idli cutlets. Idli common, cutlet common, ఇప్పుడు ఇడ్లీ కట్లెట్ ఎలా చూడండి.
ఇడ్లీతో కట్లెట్.
ఓకే ఫైన్. మనకు కావాల్సిన పదార్థాలు ఏంటి?
ఇడ్లీ కట్లెట్ తయారీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడకపెట్టి స్మాష్ చేసుకున్న ఆలు, ఇడ్లీ, పుదీనా, శనగపిండి, బఠానీ, క్యాప్సికమ్, కరివేపాకు, కొత్తిమీర, క్యాబేజ్, పసుపు, ఉప్పు, cornflour, tomato sauce, kasuri methi, black pepper powder, amchur, కారం, బ్రెడ్ పౌడర్.
సకులు చూసాం కదా ఇడ్లీ కట్లెట్కి కావాల్సిన పదార్థాలు. మరి ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. శ్రీతేజ, మరి ఇప్పుడు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్.
ముందుగా ఒక బౌల్
ఇది ఇడ్లీని మీరు స్మాష్ చేసి రెడీ చేసుకున్నారు.
ఇడ్లీని స్మాష్ రెడీ చేసుకో.
ఓకే, అవి ఎన్ని ఇడ్లీలు మీరు మిక్స్ చేసి పెట్టారు?
4 ఆలు
అలాగే ఆలు కూడా ఉడకపెట్టి స్మాష్ చేసుకుని పెట్టారు.
స్మాష్ చేసుకున్న ఆలు.
ఓకే, రెండింటిలో ఇందులో ఉప్పు కలిపారా? ఆలూలో ఉప్పు కలిపారా?
ఆహా లేదు,
లేదు, ఇడ్లీలో మామూలుగానే సాల్ట్ ఉంటుంది కాబట్టి.
కొంచెం idli ఆలు హాఫ్ హాఫ్ వేసుకోవాలి.
Okay ఓకే
కారం,
okay. Amchur powder.
Amchur powder కొంచెం, మిరియాల పొడి,
ఓకే.
శనగపిండి.
మీ కాలేజ్లో జనరల్గా కాంపిటీషన్స్ ఏమేమి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు?
కాలేజ్లో ఎక్కువైతే స్పోర్ట్స్.
స్పోర్ట్సా? ఈవెంట్స్ ఏంటి మీవి?
త్రోబాలే ఉంటుంది గర్ల్స్కి మా కాలేజ్లో.
ఓకే,
కార్న్ఫ్లోర్,
కార్న్ఫ్లో. ఓకే,
కొంచెం పుదీనా,
సో ఇందులోనే వేసేసుకోవాలి పుదీనా.
అన్నీ ఇందులోనే, కొత్తిమీర,
ఓకే ఓకే
బఠానీ కలిపేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేస్తారు.
కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి.
కొంచెం వాటర్ పడతాయి అందులో. ఓకే, అంటే ఎంత పల్చగా ఉండాలి పిండి?
కొంచెం గట్టిగానే ఉండాలి.
గట్టిగా అంటే చపాతీ పిండి టైప్లో తడుపుకుంటే సరిపోతుందా? పూరి పిండి, చపాతీ పిండి.
సో మొత్తం కలిపేసుకుని పెట్టేసుకోవాలి ఫస్ట్. ఓకే శ్రీతేజ, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా, మరి నెక్స్ట్ ప్రాసెస్ కసూరి మేతి.
కలిపేసుకుందాం. నెక్స్ట్ కసూరి మేతి వేసుకోవాలి.
ఓకే, డైరెక్ట్గా అందులో మిక్స్ చేసేసుకోవడమేనా?
లే వాటర్లో డిప్ చేసి ఇందులో వేసుకోవాలి.
అవి వాటర్లో డిప్ చేసి ఎందుకని అలాగా?
ఫ్లేవర్ తొందరగా పడుతుంది.
ఓకే, సో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది అందులో. జస్ట్ ఆకులన్నీ నీళ్ళల్లో తడిసేటంత వరకు ఉంచి, పొడి పొడిగా డ్రైగా ఉంటాయేమో,
ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఇది డ్రైగా ఉంటాయి.
తడిపేసి వేసుకుంటే అంటే ఫ్లేవర్డ్ ఫాస్ట్గా వస్తుందని వేయడం. ఓకే, ఇవి వేసేస్తే మనకి పిండి మొత్తం రెడీ అయిపోయినట్టేనా?
పిండి మొత్తం రెడీ అయినట్టే.
ఓకే, సో ఒకసారి మళ్ళీ కలుపుకోవాలా ఇది వేసిన తర్వాత?
లేదు, మనం
వేసేటప్పుడు వేసేయచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మనం స్టవ్ వెలిగించేసి పెట్టేద్దామా నూనె?
నూనె కాగేలోపు మనం కట్లెట్స్ చేసుకుందాం.
Okay, done. So pan పెట్టేసాం.
డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకో.
సో కట్లెట్ చేసేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ బటర్ ఏమైనా రాసుకుని చేయాల్సి ఉంటుందా, లేకపోతే డైరెక్ట్గా మన చేతిలో వేస్తే
డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. బ్రెడ్ పౌడర్
బ్రెడ్ పౌడర్ అద్ది వేయాలి? సో అలా అయితే క్రిస్పీ వస్తుంది మనకి.
క్రిస్పీగా వస్తుంది.
ఓకే శ్రీతేజ, అయితే నూనె కాగే లోపల మనం కొన్ని తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు.
తయారు చేసుకొని పక్కన పెట్టు.
ఓకే, ఒకటే సర్కిల్ షేప్ చేస్తున్నారు.
ఇట్లా ఫ్లాట్గా
ఓకే, ఇన్ కేస్ మనకి షేప్ కావాలన్నా కూడా మార్చుకోవచ్చేమో కదా డై.
షేప్ కూడా మార్చుకోవచ్చు. రెండు వైపులా బ్రెడ్ పౌడర్ అది
ఇది ఇలా పక్కన పెట్టినప్పుడు బ్రెడ్ పౌడర్ కూడా అది పీల్చుకుంటుందేమో కదా, అందులో ఉన్న తడి పీల్చుకుని ఫిక్స్అప్ అయిపోతుంది.
ఫిక్సప్ అయిపోతుంది.
ఓకే,
ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
సో డీప్ ఫ్రైకి రెడీ చేసుకోవడమే. జనరల్గా సఖీ చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉంటానండి.
చూస్తూ ఉంటారా? సో అందులో చేసే వంటలను ఇంట్లో ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారా?
యా, ఖాళీగా ఉన్నప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాను.
చేస్తూ ఉంటారు. ఓకే, ఏ ప్రోగ్రామ్ ఎక్కువ చూస్తుంటారు, న్యూసా లేకపోతే?
న్యూస్ ఎక్కువ చూస్తాను అండి.
ఓకే, అయిపోయినట్టండి మనకి. ఓకే, ఇంక మనకి నూనె కూడా రెడీ అయిపోయింది, వేసేద్దామండి.
వేసేసుకుందాం.
రైట్, ఇప్పుడు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్యాన్ మీద కూడా మనం కాల్చుకోవచ్చు.
పెనం మీద కూడా కాల్చుకోవచ్చు. ఇది రోస్ట్ అయ్యి కొంచెం ఫ్లేవర్ వస్తుంది.
ఓకే, సో విడిపోకుండా బాగానే స్టిఫ్గానే ఉన్నాయి కదా,
ఆలు, కార్న్ఫ్లోర్, శనగపిండి అన్నీ
ఉంది కదా. ఆహా, ఓకే, సో కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేటంత వరకు వేయించుకుంటే సరిపోతుందేమో.
గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చాలు.
శ్రీతేజ, ఇవి వేగిపోయినట్టున్నాయి,
ఇప్పుడు తీసేసుకోవచ్చు.
మంచి కలర్ వచ్చింది.
ఓకే, ఆ మూడు కూడా వేసేద్దాం మనం. శ్రీతేజ వేగిపోయినట్టున్నాయి మొత్తం అన్ని, తీసేసుకున్నాను అందులోకి. సో ఆయిల్ అంతా పీల్చేసింది కాబట్టి మనం
సర్వింగ్ ప్లేట్లో
చాలా క్రిస్పీగా ఉంది ముట్టుకుంటేనే.
ఇప్పుడు టొమాటో సాస్తో సర్వ్ చేసుకుందాం.
ఓకే
క్యాబేజ్ ఇంకా క్యాప్సికమ్తో గార్నిష్ చేసుకుందాం.
ఓకే
ఇడ్లీ కట్లెట్ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పండి.
షూర్. ఇడ్లీ కట్లెట్ తయారైపోయిందండి. ఇది టేస్ట్ చేసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని ఒకసారి చూద్దాం. ఇడ్లీ కట్లెట్ తయారీకి కావలసిన పదార్థాలు: ఇడ్లీలు, ఉడకపెట్టిన ఆలు, శనగపిండి, కార్న్ఫ్లోర్, బ్రెడ్ పౌడర్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉప్పు, కారం, కస్తూరి మేతి, పచ్చి బఠానీ, ఆమ్చూర్, గార్నిషింగ్ కోసం క్యాప్సికం, క్యాబేజీ. ఇడ్లీ కట్లెట్ తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని స్మాష్ చేసిన ఇడ్లీలను, ఉడికించి స్మాష్ చేసిన బంగాళదుంపలను తీసుకుని అందులో ఉప్పు, కారం, ఆమ్చూర్, మిరియాల పొడి, శనగపిండి, కార్న్ఫ్లోర్, పుదీనా, కొత్తిమీర, బఠానీ వేసి కొంచెం నీరు పోసి కలుపుకోవాలి. అందులో కస్తూరి మేతి నీరు పోసి కస్తూరి మేతి ఆకుల్ని కూడా పిండిలో కలపాలి. తర్వాత వాటిని కట్లెట్లా చేసుకుని బ్రెడ్ పౌడర్ అద్ది పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి కాగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్స్ ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకోవాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని క్యాప్సికం, క్యాబేజీతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి idli cutlet ready. Idli cutlet కి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం చూసాం కదా, మరి ఇప్పుడు ఇది టేస్ట్ చేసేద్దాం. చాలా బాగుంది నిజంగా.
Thank you.
మా సఖులందరికీ ఇంత మంచి వంటకం పరిచయం చేసినందుకు నిజంగా thank you so much. సఖులు చూసారు కదండి, ఇడ్లీ కట్లెట్ చాలా బాగుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సఖులు, మరి మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు ఫోన్ చేయాల్సిన నెంబర్ 04023556540. ఇది ఇవాల్టి వంటల సందడి కార్యక్రమం. మరి రేపు వంటల సందడి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.